మాజీ మంత్రి వైసీపీ నేత కొడాలి నానికి మరొక ఊహించని షాక్ అయితే తగిలింది. తాజాగా పోలీసులు ఆయనకు నోటీసులు అయితే ఇచ్చారు. సీఎంపై అసభ్య వ్యాఖ్యలు చేసిన కేసుకు సంబంధించి కొడాలి నానికి నోటీసులు అయితే జారీ చేశారు. మంత్రి మాజీ మంత్రి కొడాలి నానిపై మరో కేసు నమోదైంది. విచారణ కోసం ఆయనకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. ముఖ్యమంత్రి Chandrababu ఆయన కుటుంబ సభ్యులపై అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశారని, వ్యక్తిత్వాన్ని కించపరిచేలాగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారంటూ గతేడాది విశాఖకు చెందిన అంజనాప్రియ ఫిర్యాదు చేశారు. దీనిపై సెక్షన్లో మూడు వందల యాభై మూడు బై ట్వంటీ, అలాగే మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై నాలుగు, యాభై ఒకటి బై ఫోర్, అలాగే one ninety six by one, అలాగే బిఎన్ఎస్ ఫోర్ సిక్స్ సెవెన్, అలాగే IT act కింద కూడా విశాఖపట్నం త్రీ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. ఆదివారం గుడివాడ వచ్చి కొడాలి నాని ఇంటికి వెళ్ళి విచారణకు ఎప్పుడు పిలిస్తే అప్పుడు రావాలని, అందుబాటులో ఉండాలి అంటూ ఫార్టీ వన్ ఏ సెక్షన్ కింద నోటీసులు అయితే జారీ చేశారు. ఎందుకంటే మొన్నటి వరకు హడావుడి నడిచింది కదా, వల్లభనేని వంశీ అరెస్టు, మొత్తం మీద ఆయన మీద మళ్ళీ పీటీ వారెంట్తో రకరకాల కేసులు, ఫైనల్గా అయితే బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ కొడాలి నాని వంతు వచ్చింది. ఎందుకంటే ఈయనకి మొన్నటి వరకు ఆరోగ్యం సరిగా లేదు కాబట్టి ఈయన ఆపరేషన్ అది చేయించుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఆయన్ని ఒక రకంగా ఇప్పటి వరకు ఈ విషయం మీద పట్టించుకోలేదేమో. ఏది ఏమైనా వాస్తవానికి ఇదైతే ఇప్పుడు తాజాగా నమోదు చేసిన కేసు అయితే కాదు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు మళ్ళీ ఆయనకి నోటీసులు ఇచ్చారు. ఇక త్వరలో కొడాలి నాని అరెస్ట్ అవుతారా విచారణకి హాజరయ్యే నేపథ్యంలో, లేదంటే ఈయన కూడా ఇప్పుడు ముందస్తు బెయిల్ కోసం మళ్ళీ ఈ కేసులో కోర్టును ఆశ్రయిస్తారా ఏంటనే చూడాలి.